అందరికీ నమస్కారం, నేను మీ సాయినాథ్. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు 4000 చేయూతకి సంబంధించి అలాగే కొత్త పెన్షన్లకి సంబంధించి చాలామంది కామెంట్ సెక్షన్లో డౌట్స్ అడుగుతున్నారు. అన్న మాకు పెన్షన్లు ఎప్పుడు వస్తాయని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే ఒక నెల పెన్షన్ ఇప్పటివరకు ఇవ్వట్లేదు, ఏదైతే సంబంధిత మార్చిలో ఉన్నదో అది ఏప్రిల్లో ఇస్తున్నారు, ఫిబ్రవరి మార్చిలో ఇస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే కొత్త పెన్షన్లు ఏమైనాయి అని చెప్తున్నారు. ఇప్పుడన్నా 4000 రూపాయలు ఇస్తారా, 4016 కావచ్చు, దివ్యాంగులకి 6016 అనే అంశం గురించి కూడా మాట్లాడండి అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. అయితే పెన్షన్లకి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం మీకు ఈ వీడియోలో స్పష్టంగా ఇస్తాను. మీరు చివరి వరకు చూసి చాలా ఆలోచనాత్మతో అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఏ పథకాన్ని కూడా ప్రారంభించడానికి అవకాశం లేదు. కాబట్టి ఎన్నికల అనంతరం, ఎన్నికల తర్వాత, ఎన్నికల ఫలితాలు, ఈ లోక్సభ ఎన్నికల తర్వాతే ఏ నిర్ణయమైనా ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా తీసుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీరు కూడా ఆలోచన చేయాలి. కాబట్టి ఇప్పట్లో పెన్షన్లు అనేది సాధ్యం కాకపోవచ్చు. కొత్త పెన్షన్లు దాదాపుగా 24 లక్షలు ఉన్నాయి. మొత్తం 60 లక్షల మంది రైతులు, సారీ 60 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఒక్క నెలకి 1000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం నిధిగా ఏర్పరిచి ఈ నిధులను కేటాయించాలనే ఆలోచనతో ఉన్నది అనేది అయితే వాస్తవమైన విషయం. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించిన 4000 కోట్ల రూపాయలకు సంబంధించిన పెన్షన్లు, వారి యొక్క జీతాలకు సంబంధించి కూడా ప్రభుత్వం మొన్ననే సారాంశం ఇచ్చింది. కాబట్టి మీ పెన్షన్లు అనేవి ఇంప్లిమెంట్ చేయడానికి, చేయూతకి సంబంధించి చేయడానికి ఇంకా 2 నెలల సమయం ఖచ్చితంగా పడుతుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకవేళ పెన్షన్లకి సంబంధించి వార్తాపత్రికలలో కానీ, మంత్రివర్గ నిర్ణయాలలో కానీ, ముఖ్యమంత్రి ప్రభుత్వ ఒక నిర్ణయాలలో కానీ ఏ ఒక్క సమాచారం ఉన్నా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇది ఇప్పటివరకు ఉన్న సమాచారం. ఇంకా అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి, వీలైతే మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు. నేను మీ సాయినాథ్.